జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు కాశీ మహాక్షేత్రంలో జరిగిన శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి ఇరవై ఐదో శతా శతావధానాన్ని విజయవంతంగా నిర్వహించిన దర్శనం సోదరులు శ్రీ మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు, శ్రీ మరుమాముల వెంకటేశ్వర శర్మ గారికి తెలుగు విశ్వవిద్యాలయంలో ఓ ఉపకులపతి సమక్షంలో జరిగిన ఆత్మీయ సత్కారంలో అన్నమరాజు ప్రభాకర్ రావు గారి.
బయట ఉపయోగించి అందరికీ వీలున్నంత వరకు లోయర్ బెర్త్లో తీసుకొచ్చి, ఎందుకంటే అందరూ కూడా ఒక వయసు దాటిన వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందరి యొక్క ఇబ్బందులు గుర్తుపెట్టుకొని దృష్టిలో ఉంచుకొని మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అన్ని లోయర్ బెర్తులు ఏర్పాటు చేసి ఆన్వర్డ్ రిటర్న్ జర్నీలో కూడా వారే గ్యారంటీ ఇచ్చి అయోధ్యకు ఏర్పాటు చేసినటువంటి బస్సులలో మళ్ళీ వాళ్ళ కొంత ఇబ్బంది ఏర్పడింది. ఇబ్బంది ఏర్పడితే వాళ్ళే దాన్ని అక్కడ సర్దుబాటు చేసుకొని ఏదో విధంగా బయటికి, అంటే ఏ రకమైన ఇబ్బంది జరిగింది, మనకి ఇబ్బంది కలగలేదు, తత్ఫలితమైన ఇబ్బంది మనకు కలగలేదు. వాళ్ళే పడ్డారు, మరుమాముల సోదరులు పడ్డారా, భీమసేన మూర్తి గారు పడ్డారా మనకు తెలియదు. మొత్తం మీద వాళ్ళ ఇబ్బంది వాళ్ళదే, మన సౌఖ్యం మనదే, అలా చేసుకొచ్చారు వాళ్ళు. అంటే ఒక నిర్వహణ చేస్తున్నప్పుడు ఎంత గుంభనగా చేయాలి, ఎంత సమర్థవంతంగా చేయాలి, నిర్వాహకులకు ఉండే ఇబ్బంది అందులో ఉన్నటువంటి వాళ్ళకు కలగకుండా, అంటే ప్రసరించకుండా వీళ్ళ వరకే ఉంచుకొని వాళ్లే దాన్ని మేనేజీరియల్ ఎక్స్పర్టైజ్ అంటాం కదా మనం, ఆ రకంగా నిర్వహణ సామర్థ్యాన్ని కూడా వాళ్ళు చూపించుకుంటూ మొత్తం యాత్రను కూడా సుసంపన్నం చేశారు. అందువలన వాళ్ళు మనం అభినందించాల్సిన అవసరం ఉన్నది. రెండోది వచ్చేసి నేను మొదటనే వారి పేరు తీయాల్సింది మన వెలుదొండ నిత్యానందరావు గారు. వారు ఈ అవధాన విద్యను వ్యక్తిగతంగా గుర్తించి ప్రభుత్వ పరంగా గుర్తింపజేసి మొన్న పాస్అవుట్ అయిన వాళ్లకు తెలుగు విశ్వవిద్యాలయం ద్వారానే ధృవపత్రాలు ఇప్పించి వారికి అవధాన విద్య యందు కలిగినటువంటి అభిమానాన్ని కూడా వారు సభాముఖంగానే చాటుకున్నట్టు లెక్క. ఏదో పక్కకు వచ్చిన తర్వాత నాకు కూడా ఇష్టమే, నాకు కూడా ఇష్టమే కాకుండా తనకెంత ఇష్టమో చూపించారు వారు కదా. సో అట్లా తర్వాత కూడా ఒక విభాగాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. దానికి ఏదో అనుకూల్యాలు ప్రతికూల్యాలు ఉంటే కొంతకాలం మీదట జరుగుతుంది. ఎందుకంటే ఒకసారి సంకల్పం అనేది బలంగా పడిన పడిన తర్వాత కార్యరూపం దాల్చడానికి కొద్ది కాలం పడుతుంది. ఏదైనా సరే దాన్ని సాధ్యాసాధ్యాలు చూసుకొని చేస్తారు వారు. వారు కూడా ఇక్కడి నుంచి అక్కడి దాకా వచ్చే అవధానాన్ని వీక్షించారు. అభిమానాన్ని చాటుకోవడం అంటే చాటుకోవడం కాదు, అది అభిమానాన్ని వాళ్ళు అక్కడ అనుభవించారు, అది అనుభవం. నేను చాటుకోవడం అంటే డ్యాన్స్ మీదకి అట్లా కాకుండా నాకు ఇంత అభిమానం ఉంది కాబట్టి నేను వస్తున్నాను, వచ్చాను, అనుభవించాను, అవధానంలో ఉండేటటువంటి ఆ రసాన్ని ఆస్వాదించాను. మొత్తం కార్యక్రమాన్ని కూడా వారి దగ్గర నుండి వీక్షించారు. వీక్షించి వెళ్ళి రూమ్లో రెస్ట్ తీసుకోలేదు. చివరి దాకా అవధాని యొక్క ఆ సత్కారం వరకు కూడా వారు పక్క నుండి, అవధాని వరకు ఉంటారు ఎవరైనా, పృచ్ఛకుల సత్కారానికి కూడా పక్క నుండి వంద మందికి పక్క పక్క నుండి వారందరికీ కూడా వారి చేయి కూడా ఉంది, ప్రతి శాలువా మీద వారి చేయి ఉంది, వారి చేయి వేలి ముద్రలు ఉంటాయి చెక్ చేస్తే ఫోరెన్సిక్ ల్యాబ్లో. అంత అంత జాగ్రత్తగా వారు చివరి వరకు కూడా, అంటే నూ నూరా పృచ్ఛకుడి వరకు కూడా అంతవరకు కూడా వారు జాగ్రత్తలు తీసుకొని వచ్చారంటే వారికి ఎంత ఓపిక ఉండాలి. మామూలుగా ఎవ్వరు విఐపీలు ఎవరు వచ్చినా కూడా ప్రధానంగా ఉంటారు, వెంబడే ఒక స్లిప్ పంపిస్తారు అధ్యక్షుల వారికి. వారికి ఇంకొక చోట ఏదో కార్యక్రమం ఉంది వెళ్తున్నారని చెప్పి అది సరే వారు చదువుతారు, వెళ్ళిపోతారు, ఏమవుతారు. వారు అలా చేయలేదు, ఎక్కడా చేయలేదు. మనం ఇంతకుముందు పట్వర్ధన్ గారి అవధానం చూసాము, ఇక్కడ చూసాము కాశీలో. ఎక్కడా కూడా వారు స్లిప్ పంపలేదు, లేచి మధ్యలో వెళ్ళిపోలేదు, చివరి దాకా ఉన్నారు వారు. అంటే వారికి పని లేదా? పని ఉంది, కానీ ఒక ఒకటి ఒక కార్యక్రమం ఒక మూడు రోజులే జరుగుతుంది, పని మూడు వందల అరవై రోజులు ఉంటుంది కదా. ఈ దేనికి ప్రియారిటీ ఇవ్వాలి అనేటటువంటిది వారు ఆ ప్రియారిటీ అధికారికంగా ఇచ్చే ప్రియారిటీ, తాను అభిమానించే విషయానికి ఇచ్చే ప్రియారిటీ రెండింటిని బేరీజు వేసుకున్న తర్వాత అవధానం వైపే తక్కల కిందికి వచ్చింది, మిగిలింది పైకి పోయింది. సో అందుకని వారు అలా ఉన్నారు. దానికి ఒక పద్య ప్రియుడిగా, ఒక అవధాన ప్రియుడిగా నేను వారికి నమోవాకాలు అర్పిస్తున్న సభాముఖంగా. మిగిలిన విషయాలు అందరూ చెప్తారు. ఇంత సమర్థవంతంగా నిర్వహించినందుకు వీరికి అభినందన తెలపాలి, మనం సభాముఖంగా తెలపాలి. కాదు గెట్ టుగెదర్ అన్నారు వారు. గెట్ టుగెదర్ అనేది ఇంగ్లీష్ అయ్యా, మనం అభిమానం తెలుపుతామనేది తెలుగయ్యా, పెద్ద తేడా ఏమీ లేదు. మీరు ఎలా అనుకున్నా సరే కార్యక్రమానికి అయితే రాండి అని చెప్పి వారిని ఆ సంకల్పం కలిగింది మన లోకనాథం గారికి. పక్కన నుండి చేయూతను అందించింది మన సురేష్ బాబు గారు. వీరిద్దరి సంకల్ప కార్యబలాల వల్లనే ఈరోజు ఈ సభ కార్యరూపం దాల్చింది. సో వారిద్దరు కూడా నా అభినందన తెలుపుతూ తర్వాత కార్యక్రమం ముందుకు జరపాల్సిందిగా కోరుతూ.